ఎంపీలు డీకే అరుణ, ఈటెల అరెస్టు, నీ అన్న వెళ్ళొచ్చా? ఎంపీగా మేము వెళ్ళొద్దా? లగచర్ల ఫార్మా బడితులకు పరామర్శించాడికి వెళుతుంటే ఎంపీలు డీకే అరుణమ్మను ఈటెల రాజేందర్ పోలీసులు అరెస్టు చేశారు. బిజెపి ఎంపీలు డీకే అరుణ, ఈటెల రాజేందర్, షాద్ నగర్ బిజెపి నేత పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి, నాయకులు ఉన్నారు. పేదల భూములు లాక్కుంటే చూస్తూ ఊరుకోమని చెప్పారు. అరెస్టు చేసిన గిరిజన బిడ్డలను బేషరతుగా విడుదల చేయాలని చెప్పారు. అధైర్యపడకండి, మీకు అండగా మేముంటామని తెలిపారు. అమాయకుల ఉసురు పోసుకోకు అని చెప్పారు. రైతులను కన్నీళ్లు పెట్టించినోళ్లు ఎవరూ బాగుపడలేదని అన్నారు. నమ్మి గెలిపిస్తే జైల్లో పెడతావా? భూములివ్వమంటే జైల్లో పెట్టి వేధిస్తారా అని హెచ్చరించారు. ఎవరికోసం అమాయక ప్రజలను ఇంతలా వేధిస్తున్నావో చెప్పాలని అన్నారు. మీకు నచ్చిన వారికి కంపెనీలు అప్పజెప్పడానికే ఫార్మా కంపెనీలు పెడుతున్నారా అని ప్రశ్నించారు. సీఎం ఇప్పటికైనా అహంకారం వీడి దమ్ముంటే వారిని ఒప్పించి భూములు తీసుకోవాలని అన్నారు. అరెస్టు చేసిన వారిలో కాంగ్రెస్ వాళ్లను వదిలేసి మిగతా అమాయక రైతులను అరెస్టు చేయడంలో ఆంతర్యం ఏంటి అని ప్రశ్నించారు. గ్రామాల్లోని రైతుల ఇళ్లలోకి వెళ్లి పోలీసులు ఇష్టం వచ్చినట్టు దాడులు చేస్తారా అని ప్రశ్నించారు. నీ అన్న వెళ్ళొచ్చా? ఎంపీగా నేను వెళ్ళొద్దా అని ప్రశ్నించారు. ఏ పదవీ లేని సీఎం సోదరుడు లాగచర్లకు వెళ్లవచ్చు, కాని ఆ నియోజకవర్గ ఎంపీగా నేను అక్కడికి వెళ్లకుండా అడ్డుకుంటారా అని ప్రశ్నించారు. సీఎం డౌన్ డౌన్, పోలీసుల జులుం నశించాలి అంటూ కాసేపు బీజేపీ నాయకులు అరుణమ్మ అరెస్ట్కు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ శ్రేణులు, పోలీసుల మధ్య మాట మాట పెరిగింది. ఎంపీ డీకే అరుణమ్మను నచ్చజెప్పి పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్లారు.